ఆధుని వ్యవసాయ మార్కెట్లో జరుగుతున్న మోసాలను నిలదీసిన ఆధుని ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి కేవలం నాలుగైదు ఫ్యాక్టరీలకు మాత్రమే లాభం చేకూర్చేలా వ్యవహరిస్తున్నారంటూ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సీసీఐ అధికారులను హెచ్చరించారు రైతులకు అన్యాయం జరిగితే సహించేది లేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సంబంధించిన మేనేజరు అక్కడ ఉన్నటువంటి నాలుగైదు ఫ్యాక్టరీలతో కుమ్ముక్కై లంచాలు తీసుకుంటా లేదా కమిషన్లు తీసుకుంటా ఎవరైతే రైతుల కమిషన్లు ఇవ్వరో వాళ్ళని కొనకుండా తూకాలు పట్టించుకొని రైతుల దగ్గర మాత్రమే ఎక్కువ దూరు తీసుకొని కొంటున్నాడని లేదా సరిగా పట్టించుకోకుండా రైతులు మోసం చేస్తున్నాడు ఈ నాలుగు ఫ్యాక్టరీల్లో అని ఆరోపణలు వచ్చినాయి నేను రెండు సార్లు ఆయన పిలిచినాను పిలిస్తే కూడా అతను రాలేదు నేను ఫోన్లో కూడా ఎందుకు ఇలా అక్రమాలు చేస్తున్నారు మీ ఆరోపణలు ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి నేను పట్టించుకోరా అని అడిగినా ఇప్పటిదాకా సమాధానం లేదు ఎవరు మానిటరైజ్ నేను అందరికి నేను పైన ఆఫీసర్ల సమాధానం చెప్తానంటున్నాడు ఏ ఆఫీసర్ మానిటరై చేస్తున్నాడో ఏమో తెలియదు నాకు ఎందుకంటే రిపీటెడ్గా ఇది రెండు నెలల నుంచి నేను చెప్తా రైతులకు అవేర్నెస్ క్రియేట్ చేయండి లేదా ఈ తోకాల్లో మోసాలు తగ్గించండి లేదా రికార్డ్ చేయండి అంటే అక్రమంగా అక్కడ అంటే ఎవరైతే ఉదాహరణకు వంద క్వింటాలు వేసుకోవాలనుకోమా వంద ఐదు క్వింటాలు వేసుకుంటారు ఐదు క్వింటాలు పక్క తీసేస్తారు వంద క్వింటాలు డబ్బులు ఇస్తారు క్వాలిటీ కంట్రోల్ అని చెప్పి డబ్బులు కమిషన్ ఇవ్వకపోతే సరే నీ క్వాలిటీ కాలేదు లేదు అని కొనరు దానికి డబ్బులు చేస్తే యాక్చువల్గా ఏంటంటే అది ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ మాయిస్టర్ ఉండాలి సార్

ఎవడు కమిషన్ ఇవ్వకపోతే ఎవడు వాటి దగ్గర మంచి క్వాలిటీ చేస్తున్నారు అనే ప్రూఫ్ తో రెండు సార్లు ఫోన్ చేశాను నేను అయినప్పటికీ కూడా పట్టించుకోకుండా చట్టం నాకు తెలుసు చదువుకున్నా కదా ఇట్లా చేస్తాం ఇంటర్నెట్ లో కూడా కానీ అది కాదు నిజం అక్కడ మన చట్టం వేరే అక్కడ వాళ్ళు అక్రమంగా కోట్లాది రూపాయలు పంచుకుంటున్నారు ఇది స్పష్టంగా రాయండి ప్లీజ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మేనేజర్లు అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి వాళ్ళు కోట్లాది రూపాయలు పంచుకొని తిన్నారు ఈ మూడు దయచేసి దయచేసి విజిన్స్ ఇన్వెస్టిగేషన్ చేయించండి అక్రమాలు బయట పెట్టండి రైతుల తరఫు నుంచి మాట్లాడుతా ఉన్నా రైతులకు అన్యాయం వందకు వంద శాతం జరిగింది అని చెప్తా ఆన్ రికార్డు చెప్తా తప్పనిసరిగా ఎవరైతే బాధ్యులుగా ఉంది Mir ist der Ressort der